Welcome to Guntur property information YouTube channel. ఇప్పుడు మీరు చూస్తున్న
ఈ సైట్ మొత్తం యాభై నాలుగు సెంట్లు అండి. గుంటూరు జిల్లా గుంటూరు టౌన్ పరిధిలో అయితే వస్తుందండి. పొత్తూరు విలేజ్ కింద అయితే వస్తుందండి ఈ సైటు. యాభై నాలుగు సెంట్లు అండి. తార్ రోడ్డు పక్కనే ఉంటుందండి. ఉత్తరం ఫేసింగ్ అయితే వస్తుందండి సైటు. చూస్తున్నారు కదండి, తార్ రోడ్డు అండి. నేషనల్ హైవే సిక్స్టీన్ చెన్నై కలకత్తా నుండి నాలుగు వందల మీటర్లు అంటే హాఫ్ కిలోమీటర్ లోపే అయితే ఉంటుందండి సైట్ దగ్గరికి. చూస్తున్నారు కదండి, తార్ రోడ్డు పక్కనే ఉందండి. ఆ లారీలు పెట్టిందనండి స్టాండ్. చూస్తున్నారు కదండి, ఇది కల్లంవారి హోమ్స్ అండి. అపార్ట్మెంట్స్ కట్టి మొత్తం అమ్మేశారండి. దాని ఆపోజిట్లోనే ఉంటుందండి సైటు. ఇదిగోండి కల్లంవారి హోమ్స్ అండి. ఆ పక్కన ఆర్చ్ కనిపిస్తుంది కదండి, అది గ్రూప్ హౌసెస్. తార్ రోడ్డు పక్కనే ఉందండి ఈ సైటు. ఈ లారీలు పెట్టిందేనండి. ఈ లారీ స్టాండ్ ఉంది కదండి, ఖాళీగా ఉందని పెట్టుకుంటున్నారు. ఇదేనండి సైటు. మెరకతోలు ఉందండి. ఈ సైట్ మొత్తం యాభై నాలుగు సెంట్లు అండి. అగ్రికల్చర్ ల్యాండ్ రూపంలోనే ఉందండి. రిజిస్ట్రేషన్ కూడా అగ్రికల్చర్ ల్యాండ్ కిందే వస్తుంది. పాస్బుక్ కూడా వస్తుందండి. ల్యాండ్ కన్వర్షన్ అయితే అవ్వలేదు. చూస్తున్నారు కదండి, అది గ్రూప్ హౌసెస్, పక్కన అపార్ట్మెంట్స్ అండి. ఈ చుట్టుపక్కల అన్ని వెంచర్లేనండి. వెంచర్లో గజం పన్నెండు వేలు అయితే ఉందండి. అర్జెంట్ సేల్ అవ్వడం వల్ల సెంటు మూడు లక్షలు అంటే గజం ఆరు వేలు ఫైనల్గా ఇవ్వడం అయితే జరుగుతుందండి. కొత్తగా అవుటర్ రింగ్ రోడ్ అయితే రావడం జరుగుతుంది. ప్రపోజల్ అయితే అందరు చూసుంటారండి. ఈ సైట్ దగ్గర నుంచి one and half to two kilometres సరౌండింగ్లో అయితే రావడం జరుగుతుందండి. ఓఆర్ఆర్ టూ కిలోమీటర్స్ డిస్టెన్స్లో అయితే రావడం జరుగుతుంది. పుత్తూరు విలేజ్ అండి. చూస్తున్నారు కదండి, ఇదేనండి ల్యాండ్. యాభై నాలుగు సెంట్లు అర్జెంట్ ఫర్ సేల్ అండి. ఛాన్స్ ప్రాపర్టీ అండి, ఎవరు మిస్ చేసుకోవద్దు. మీరు ఫీల్డ్లోకి వచ్చి సైట్ చూసుకొని ఎంక్వైరీ చేసుకోండి. రేటు పరంగా చాలా లో కాస్ట్ అండి. అర్జెంట్ సేల్ అండి. త్రీ ల్యాక్స్ పర్ సెంట్ అండి. Six thousand per square yard అండి. చూస్తున్నారు కదా, చాలా మంచి అవకాశం అండి. ఛాన్స్ ప్రాపర్టీ, ఎవరు మిస్ చేసుకోవద్దండి. ఈ సైట్ గుంటూరు పరిధిలోకి అయితే రావడం జరుగుతుందండి. ఇంత తక్కువలో గుంటూరు టౌన్లో దొరకడం చాలా కష్టం అండి. ఎంక్వైరీ చేసుకోండి, సైట్ చూసుకోండి. ఈ సైట్ విజిటింగ్ కొరకు ఒకరోజు ముందు సంప్రదించవలెను.
ఈ పొలం గురించిన పూర్తి వివరాల కోసం స్క్రీన్ పైన కనపడుతున్న నెంబర్కు సంప్రదించండి. పొలం కొనేటప్పుడు జాగ్రత్తగా డాక్యుమెంట్లు అన్నీ మీకు నమ్మకస్తుడైన ఒక మంచి లాయర్ దగ్గర మీ సొంత ఖర్చులతో చూపించుకుని ఎటువంటి వివాదములు లేని పొలం అని నిర్ధారించుకున్న తర్వాత మాత్రమే అడ్వాన్స్ ఇవ్వవలెను. ధన్యవాదములు.